దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన మార్నింగ్ మన్నా చూస్తున్న దేవుని బిడలారా, దేవుడు మిమ్మల్ని నిండారులుగా ఆశీర్వదించును గాక. ఈ దినాలలో కొంతమంది మాకు న్యాయం జరగడం లేదు, మాకు న్యాయం చేసేవారు ఎవరు లేరా, మాకు ఎవరు న్యాయం చేస్తారు, మీకు పేదవారికి న్యాయం చేసే వాళ్ళు ఎవరు లేరు, మేము దిక్కులేని వాళ్ళుగా అనాథలుగా ఉన్నామని ఈరోజు ఎంతోమంది న్యాయము జరగాలి అని చెప్పి ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. ప్రభుల ప్రభు, రాజులకు రాజు ప్రభు అయిన యెహోవా చెప్తున్న మాట ఏంటంటే, కీర్తనల గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనం, యెహోవా ఈలియోన్. యెహోవా ఈలియోన్ అంటే యెహోవా న్యాయమును విధించువాడు, కాబట్టి ప్రభువును స్తుతించుదాం అని అక్కడ వ్రాయబడి ఉంటుంది. యెహోవా న్యాయమును చేసే దేవుడు, న్యాయమును తీర్చే దేవుడు. ఆయన పక్కన, ఆయన పక్షమున పక్షపాతమే లేదు. లేకుంటే పేదవారిని ఒక విధంగా, ధనికులను ఒక విధంగా, లేకుంటే పొట్టివారిని ఒక విధంగా, పొడుగ్గా ఉన్నవారిని ఒక విధంగా, లావుగా ఉన్నవారిని ఒక విధంగా, సన్నముగా ఉన్నవారిని ఒక విధంగా ఆయన న్యాయం తీర్చే దేవుడు కాదు. యేసు క్రీస్తు అందరికీ ప్రభు కాబట్టి ఆయన మనందరి పక్షమున ఉండి, మనందరికీ తోడుగా ఉండి, ఆ నీతిగల న్యాయాధిపతి చక్కగా నీకు నాకు న్యాయం తీరుస్తాడు, న్యాయం చేస్తాడు. నీకు ఎన్ని అపనిందలు వచ్చినా, అన్యాయం జరిగినా నీ పక్షమున న్యాయమే జరుగులాగిన ప్రభు చూస్తాడు. నీ పక్కన ఉండి వాదాడుతాడు. నీ పక్షమున ఉండి నీ కొరకు మాట్లాడే దేవుడు యెహోవా ఈలియోన్. కాబట్టి భయపడకండి. నీ జీవితంలో మంచి న్యాయము, చక్కని దీవెనలు ప్రభు నీకు కలిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి, మీకు వందనాలు. మీ నామమునకు మహిమ కలుగునుగాక. యెహోవా ఈలియోనుగా ఉంటూ బిడల పక్షమున మీరు న్యాయం చేసే దేవుడు, వాదించే దేవుడు, న్యాయాన్ని ఇచ్చే దేవుడు, న్యాయమూర్తి అయిన దేవుడు. ప్రభా, ఇదిగో తండ్రి, బిడలకు తండ్రి న్యాయం చేయండి. న్యాయం జరుగులాగిన ప్రభా మీరు సహాయం చేయండి. ప్రార్థన విన్నందుకు, అలాగే చేస్తున్నందుకు, చేయబోతున్నందుకు వందనాలు. యేసు క్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.